హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఎవరెవరికి జరుగుతున్నాయి అన్న ఒక క్లారిటీ కూడా అయితే ఈ వీడియోలో ఉంది. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దాంతోపాటు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ మంత్లో సరెండర్ లీవ్ బిల్స్ అయితే not credit అని అయితే అంటున్నారండి. బిల్ అమౌంట్ వచ్చేసి మూడు లక్షల పై మాట. సో ఈ విధంగా మన మిత్రులు అయితే కామెంట్ చేయడం జరిగింది. అలాగే మరొకరు surrender leaves not credit in రెండు వేల ఇరవై రెండు జూన్లో అయితే అప్లై చేశారండి. జూన్కి సంబంధించినవి అవి కూడా జమ కాలేదంటున్నారు. ఇక జూన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన సరెండర్ లీవ్స్ కూడా not credit అని అయితే అంటున్నారు. My DA arrears రెండు వేల ఇరవై ఐదు వేల ఐదు వందలు కూడా ఈ విధంగా జమ కాలేదంటున్నారండి. అలాగే కర్నూలు ఏపీజీఎల్ఐ ఐదు లక్షల maturity bill not credited so far అని అయితే అంటున్నారు. ఇక ఇక చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్ విషయానికి వచ్చినట్లయితే ఎందుకు జమ కాలేదు అని అంటే ఒక ట్రెజరీ పరిధిలోని అంటే ఒక మండలంలోని ఎవరైతే ఎంతమంది అయితే అప్లై చేసి ఉంటారో వారి మొత్తం బిల్లు ఐదు నుంచి పది లక్షల వరకు ఉన్నట్లయితే అలాంటివి జమ అవుతూ ఉన్నాయండి. అంటే పది లక్షల లోపు, పది లక్షలు లేదా అంత లోపు ఉన్నవి జమ అవుతున్నాయి. పది లక్షలు పైన దాటి ఉన్నవి అయితే బిల్లులు నిదానంగా జమ అవుతాయి, మే నెలలో అయితే జమ అవుతాయి అని అయితే అంటున్నారు. ఎలక్షన్స్కి ముందే జమ అవుతాయని చెప్తూ ఉన్నారండి. సో అది ఒక సంవత్సరం అందుకోసమే చాలామందికి బిల్లులు ఎక్కువ ఉన్నా సో రెండు వేల ఇరవై రెండు బిల్లులు కూడా జమ కాలేదు సరెండర్ లీవ్ సంబంధించి. సో కొందరికి రెండు వేల ఇరవై మూడులో కూడా జమ అయ్యాయండి. అటువంటి ట్రెజరీ పరిధిలో తక్కువ అమౌంట్ ఉన్న వారికి అయితే జమ అయ్యాయి. ఇక డిఏ సంబంధించిన విషయానికి వచ్చినట్టయితే డిఏ సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అరియర్స్ కూడా పెండింగ్లో అంటే జమ కాలేదండి. సో అవి కూడా జమ కావాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇవన్నీ కూడా డిఏ అరియర్స్ ఇప్పట్లో జమ అవుతాయి అంటే ఇప్పట్లో అయితే అయ్యే అవకాశం లేనట్టు కనిపిస్తుందండి. సో మరి ప్రభుత్వం మారిన తర్వాత అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన గట్టి యాక్షన్ తీసుకుంటే తప్ప వచ్చేటట్లు లేవు. సో ఇదే అండి సరెండర్ లీవ్స్ మరియు డిఏకి సంబంధించిన తాజా సమాచారం.